Koo Koo T V.
Chainpur గ్రామం తన చారిత్రాత్మక ఎర్రకోట కారణంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఎర్రకోటను చూడటానికి అందరూ దూరదూరాల నుండి వస్తారు. ఇదే ఊర్లో రవి అనే యువకుడు నివసిస్తాడు. రవి, అరే ఇక లే, మధ్యాహ్నం అయిపోయింది.
ఆ సరే సరే, ఇంకాసేపు అంతేనమ్మా. ఎప్పుడు లేస్తావో ఏంటో నువ్వు. మేమిప్పుడు ముసలివాళ్ళమైపోయాం, కానీ నువ్వింకా లేగవడం లేదు. నువ్వు మాకు ఆసరాగా ఉంటావనుకున్నాం, కానీ ఇప్పుడు నీకోసం నువ్వు నిలబడగలిగితే అదే మాకు సంతోషం. సరే నాన్నా, లేచాను. సంతోషంగా ఉందా?
భగవంతుడా, నీ సంగతి ఏమవుతుందో తెలియడం లేదు. కష్టపడాల్సిన వయసులో ఏ పని చెయ్యడం లేదు. కాంతా ఇంకా నరేంద్ర మాటలు విని రవి ఎంతో కోపంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు.
నన్ను పని దొంగ అంటారు, కానీ నేను పనిచేసి ఏం చేయాలి? అనవసరంగా కష్టపడటం తప్ప.
రవి ఆలోచిస్తూ ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అంతలో ఒక బాబా వచ్చి రవితో ఇలా అంటారు.
బాబూ, ఈ చెట్టు కింద నేను ధ్యానం చేసుకోవడానికి కూర్చోవాలి. నువ్వు లేచి కాస్త దూరంగా కూర్చో. నన్నిక్కడ ధ్యానం చేసుకోవడానికి కూర్చోనివ్వు. లేదు లేదు, నేనెక్కడి నుంచి లెగవను. ఎందుకని బాబు? నాకు పనిచేయడం ఇష్టం లేదు. ఎందుకని ఇలా బద్ధకంగా కూర్చుంటున్నావు? హాయిగా పనిచేసుకోవచ్చు కదా. మీరు కూడా నాకు అందరిలాగా అలానే చెబుతున్నారు. మీకైనా తెలుసుండాలి కదా పని చేయటం వల్ల ఏమీ లాభం ఉండదని. మీరు కూడా ధ్యానం చేస్తూ కూర్చుంటారు కదా. ఓహో, ఇదన్నమాట విషయం.
బాబా కాసేపు ఆలోచించి నవ్వుతూ ఇలా అంటారు.
బాబూ, ఒకవేళ నన్ను ఇక్కడ నన్ను తపస్సు చేసుకొనిస్తే నేను నీకు వరాన్నిస్తాను. అలాగా? సరే సరే, మీరు త్వరగా వరాన్ని ఇవ్వండి. ఆ తర్వాత మిమ్మల్ని ఇక్కడ కూర్చొనిస్తాను. తప్పకుండా. కానీ ఒక షరతు. షరతా? ఏంటా షరతు? నీకు ఏ వరమైతే దక్కుతుందో దానిని దుర్వినియోగం చేయకూడదు. అప్పుడే ఆ వరం ఫలిస్తుంది. అలాగే బాబా, నేను వరాన్ని ఏమాత్రం దుర్వినియోగం చేయను. మీరు నాకు తొందరగా వరాన్నివ్వండి. సరే, నేను నీకు ఏ వస్తువునైనా మాయం లేదా ప్రత్యక్షం చేసే శక్తిని ప్రసాదిస్తున్నాను. నువ్వు ఒక మంత్రాన్ని జపించాలి. ఓం ఫట్ మాయమైపో స్వాహ, ఓం ఫట్ ప్రత్యక్షమవు స్వాహ. ఆ తర్వాత చిటికి వేయాలి. పని పూర్తవుతుంది. అలాగే బాబా, నాకు మంత్రం గుర్తుంది. ఇక మీరు కూర్చోండి, నేను ఇక్కడి నుంచి వెళ్తాను.
బాబా దగ్గర్నుంచి వరాన్ని పొంది రవి తన దారిన తను వెళ్ళిపోతాడు.
ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ మంత్రాన్ని ఎక్కడ ఉపయోగించాలి? ఈ మంత్రం అసలు పనిచేస్తుందంటారా?
రవికి అప్పుడే ఒక యువకుడు బ్యాగ్ తీసుకుని వెళ్లడం కనిపిస్తుంది.
ఒకవేళ ఆ బ్యాగ్ను మాయం చేస్తే, దాన్ని అమ్మేస్తే కష్టపడకుండా డబ్బులు వస్తాయి కదా. ఓం ఫట్ మాయమైపో స్వాహ. అరే, నా బ్యాగ్ నా బ్యాగ్ ఏమైపోయింది? ఇప్పుడు నేను ఏం చేయాలి?
రవి నవ్వుతూ కొంత దూరం ముందుకు వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ అదే మంత్రాన్ని చదువుతాడు.
ఓం ఫట్ బ్యాగ్ ప్రత్యక్షమవు స్వాహ. అద్భుతం, బ్యాగ్ నిజంగానే ప్రత్యక్షమయ్యింది. ఈ మంత్రం నిజంగానే బాగా పనిచేస్తుంది. భలే భలే, బాగా డబ్బులు సంపాదించవచ్చు. ఇక నేను ఇక కష్టపడాల్సిన అవసరమే లేదు. <laughs>
అదే రోజు రాత్రి రవి మంచం మీద కూర్చుని డబ్బులు లెక్కపెడుతూ ఉంటాడు. అప్పుడే నరేంద్ర వస్తాడు.
బాబూ రవి, ఇదేంటి నువ్వేమైనా పనిచేయటం మొదలుపెట్టావా ఏంటి? డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? అవునానా, ఇక ఏ చింత ఉండదు, ఇక డబ్బులే డబ్బులు. కానీ ఇంతకు నువ్వు ఏ పని మొదలుపెట్టావు? అవన్నీ మీకు అనవసరం నాన్న. ఇక మీరు డబ్బులు లెక్క పెట్టే పని మొదలుపెట్టండి.
నరేంద్ర రవి జవాబు విని చింతిస్తాడు. కాని రవిని ఎటువంటి ప్రశ్న కూడా అడగడు. రవి మళ్లీ ఒక కొత్త దొంగతనం గురించి బయల్దేరతాడు. అప్పుడే తనకి నగలను తీసుకువెళ్తున్న ఒక ఆడమనిషి కనిపిస్తుంది.
భలే, ఇవాళ ప్రారంభమే ఈ నగలతో అయ్యింది. ఈ నగలను అమ్మితే బోలెడన్ని డబ్బులొస్తాయి. ఇది సరిగ్గా ఉంటుంది. ఒక్కసారే బోలెడన్ని డబ్బులొస్తాయి. ఓం ఫట్ మాయమైపో స్వాహ.
అరే నా నగలు, నా నగలు, అరే ఎవరు దొంగతనం చేశారు?
ఇప్పుడు నా దగ్గర బోలెడంత డబ్బు ఉంటుంది. కానీ ఇంకేదైనా మాయం చేసి ఒకేసారి అమ్మేస్తే అప్పుడు ఇంకా బాగుంటుంది కదా.
అలా అనుకుంటాడో లేదో రవి దృష్టి అక్కడే ఉన్న ఒక మోటార్ సైకిల్ మీద పడుతుంది.
ఓం ఫట్ మాయమైపో స్వాహ. ఇది కూడా మాయమైపోయింది. ఇక నేను ఇప్పుడు వెళ్ళి వీటిని అమ్మేస్తాను.
నరేంద్ర ఇంకా కాంత రవి చేతిలో బోలెడంత డబ్బులను చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాంత ఎంత సంతోషిస్తుందో నరేంద్ర అంతగా చింతిస్తాడు.
అమ్మా, ఇవాళ నేను బోలెడంత డబ్బు తీసుకొచ్చాను. ఇక నన్ను పని దొంగ అనవు కదా నువ్వు?
భలే బాబూ, ఇంత డబ్బా! చూస్తుంటే నువ్వు చేస్తున్న పని బాగానే నడుస్తున్నట్టుందే.
అవునమ్మా, ఏం మాట్లాడుతున్నావు కాంతా నువ్వు? తను నిన్ననే పని మొదలు పెట్టానని నాతో చెప్పాడు. అంతలోనే ఇంత డబ్బు ఒక రోజులోనే ఎలా వస్తుంది? నేను సంవత్సరం అంతా కష్టపడినా కూడా ఇంత డబ్బును సంపాదించలేను. నేను ఏం చేసినా మీరు మాత్రం నన్ను అనుమానిస్తూనే ఉంటారా?
అవునండి, నా కొడుకు చెప్పింది నిజమే. నా కొడుకు పని దొంగ మాత్రమే, దొంగ కాదండి.
లేదు, నేను నమ్మలేను. నువ్వు తనని అడుగు, తను ఇంత డబ్బు ఎలా సంపాదించాడో. మీరు సంవత్సరం అంతా కష్టపడినా ఇంత డబ్బు సంపాదించలేరు. మీకు అందుకనే కదా ఇంత అనుమానం కలుగుతుంది.
నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. ఇక తిరిగి ఇక్కడికి రావద్దు. తప్పుదారిలో సంపాదించిన డబ్బు నాకేమాత్రం అవసరం లేదు. వెళ్తాను. నేను కూడా ఇక్కడ ఒక క్షణం కూడా ఉండాలనుకోవడం లేదు.
రవి కఠినమైన మాటలను విని నరేంద్ర ఇంకా కాంతా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. రవి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
అసలు ఆయన ఏమనుకుంటున్నాడు? డబ్బులు లేకపోతే దానికి మాటలు, ఇప్పుడు సంపాదిస్తుంటే ఎన్ని అనుమానాలు. దొంగతనం చేశాను, వస్తువులను మాయం చేశాను అంతే, దొంగతనం కాదు.
రవి ఊరి సర్పంచ్ మహిపాల్ దగ్గరికి వెళ్తాడు.
ఆ మహిపాల్ గారు, అది మీతో ఒక పనుంది. ఏం పని రవి? నాకు ఒక ఇల్లు కావాలి, చాలా పెద్దది. ఇదిగోండి డబ్బులు. ఎంత డబ్బా? ఎక్కడిది? అది ఒక వ్యాపారం మొదలుపెట్టాను, దాంట్లోనే సంపాదించాను. అలాగా? నీకు ఒక విషయం తెలుసా? ఊర్లో చాలా దొంగతనాలు జరుగుతున్నాయట. ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అరే ఏమీ లేదు. సరేరా, నీకు ఇల్లు చూపిస్తాను.
అలా ఒక నెల గడుస్తుంది. రవి తన కొత్త ఇంట్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు.
ఇప్పుడు ఒక ఇల్లు కూడా తీసుకున్నాను. ఇక కొన్ని రోజుల్లోనే ఉన్న డబ్బంతా అయిపోతుంది. ఏం చేయాలి? మళ్ళీ నగల్ని మాయం చేయనా? లేదు లేదు, ఇంత చిన్న చిన్న వస్తువులతో నేను సరిపెట్టుకోలేను. లేకపోతే మళ్ళీ కొద్ది నెలల్లోనే నేను మళ్ళీ పని చేయాల్సి ఉంటుంది. ఒక పని చేస్తాను, ఇంకేదైనా ఆలోచిస్తాను. కొన్ని సంవత్సరాల వరకు కూర్చుని తినేలా ఉండాలి.
రవి మహిపాల్ని ఏదో అడగడానికి తన ఇంటికి వెళ్తాడు.
మహిపాల్ గారు ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను రవి. నువ్వు చెప్పు, ఏంటి ఇలా వచ్చావు? ఏం లేదు, మనసులో ఒక ప్రశ్న మెదిలింది, దాని గురించి మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. ఏం ప్రశ్న? జైన్పూర్లో అన్నిటికంటే ప్రసిద్ధి చెందింది విలువైన వస్తువేంటి? జైన్పూర్ అయితే తన చారిత్రాత్మకమైన ఎర్రకోటకు ప్రసిద్ధి చెందింది. దానికంటే విలువైన వస్తువు ఇక్కడ ఏదీ లేదు. సరిగ్గా చెప్పారు. ఇవాళ ఒకసారి దాన్ని చూసొద్దాం అనుకుంటున్నాను. సరే సరే, నేను బయలుదేరతాను మహిపాల్ గారు.
రవి వెంటనే అక్కడ్నుంచి ఎర్రకోట దగ్గరికి బయలుదేరతాడు. మహిపాల్ రవిని అనుమానాస్పదంగా చూస్తూ ఉంటాడు. తనని వెంబడించడం మొదలుపెడతాడు.
భలే ఉందే, నేను ఎన్నిసార్లు చూసినా ఈ ఎర్రకోట అంతే అందంగా, అంతే అద్భుతంగా అనిపిస్తుంది. అంతేకాదు, ఇందులో చాలా విలువైన వస్తువులు కూడా ఉండే ఉంటాయి. ఏళ్ల తరబడి పనిచేయాల్సిన అవసరమే ఉండదు. <laughs> ఈ రవి అసలు ఏం చేస్తున్నాడు? ఏ పని చేయడం లేదు. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఖచ్చితంగా ఊళ్ళో ఏవైతే దొంగతనాలు జరుగుతున్నాయో వాటికి ఇతనికి సంబంధం ఉండే ఉంటుంది. ఇక ఈ చారిత్రాత్మకమైన విలువైన ఎర్రకోట నుంచి ఏమి దొంగిలించాలి? నేను మొత్తం ఎర్రకోటనే మాయం చేస్తే ఆ తర్వాత నా మీద డబ్బులు వర్షం కురుస్తుంది. తరతరాల వరకు ఏ పని చేయాల్సిన పని ఉండదు. హోం ఫట్ మాయమైపో స్వాహ. ఏ, ఇదేంటి ఇలా జరిగింది?
మహిపాల్ లాగానే నమ్మశక్యంగా లేని ఆ దృశ్యాన్ని చూసి అక్కడ ఉన్నవాళ్లందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతారు.
ఇదేంటి ఇలా జరిగింది? అసలు ఇదెలా జరిగింది? ఈ రవి ఏదో మంత్రం చదివాడు, చిటికి వేశాడు, అంతే మాయమైపోయింది. ఇదే విధంగా చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టాను. కానీ ఇవాళ చూడు, మొత్తం ఎర్రకోటే నా సొంతమయ్యింది. ఇక జీవితం అంతా పనిచేయాల్సిన అవసరమే ఉండదు.
మహిపాల్ అప్పుడు కూడా రవిని వెంబడిస్తాడు. తన అనుమానం ఇంకా ఎక్కువ రెట్టింపవుతుంది.
అరే, నేను ఈ ఎర్రకోటనైతే దొంగిలించాను, కానీ దీన్ని ఎవరు కొనుక్కుంటారు? దీని మీద నేను డబ్బులు ఎలా సంపాదించాలి?
అంతలో రవి ఎదురుగా ఉన్న ఒక పెద్ద భవనాన్ని చూస్తాడు.
సరే, దాన్ని అమ్మడానికి దారి దొరికేంత వరకు ఈ భవనమే సరిగ్గా ఉంటుంది. దీంతో కొన్ని సంవత్సరాలు డబ్బుల సమస్య తీరిపోతుంది. తను మంత్రం చదివి చిటికి వేయగానే బంగళా మాయమైపోయింది. ఇది చాలా దారుణమైన పని. తన గురించి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాల్సిందే.
మహిపాల్ అక్కడ్నుంచి తిన్నగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాడు.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు! అరే అరే, ఎందుకు అంతగా ఆయాసపడుతున్నారు మహిపాల్ గారు? నేను రవిని ఎర్రకోటను మాయం చేయటం చూశాను. ఏంటి, మీరు అబద్ధం చెప్పటం లేదు కదా? లేదు, నేను పూర్తిగా నిజమే చెబుతున్నాను. అంతేకాదు, ఒకవేళ మీకు కావాలంటే నేను దాన్ని నిరూపించగలను కూడా. జైన్పూర్ గ్రామంలో ఏవైతే దొంగతనాలు జరుగుతున్నాయో వాటికి బాధ్యుడు రవినే. కానీ ఒకవేళ అతని దగ్గర అదే చమత్కారం ఉంది అంటే దాన్ని మీరు ఎలా నిరూపించగలరు? రవిలు కొనడానికి నా దగ్గరికి వచ్చారు. ఇవాళే తను వెళ్లేదారిలో ఒక బంగళాన్ని దొంగిలించాడు. దాన్ని అమ్మడానికి ఖచ్చితంగా వస్తాడు అతను. ఒకవేళ ఆ బంగళా అచ్చంగా ఇవాళ మాయమైన బంగళాలాగా ఉంటే అప్పుడు అది నిరూపణ అవుతుంది, దొంగ రవీనే అని. సరే సరే, అది చూద్దాం.
మహిపాల్ ఎలాగైతే అనుకుంటాడో సరిగ్గా అదే విధంగా రవి మహిపాల్ ఇంటికి వెళ్తాడు.
అరే రవి, ఏంటి విషయం? మహిపాల్ గారు, అది నేను ఒక ఇల్లు అమ్మాలి. ఒకసారి మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. ఆ, నువ్విక్కడికొచ్చి చాలా మంచి పనిచేశావు. ఇంతకీ నువ్వు అమ్మాలనుకున్న ఇల్లు ఎక్కడుంది? ఆ, అది మా ఇంటి పక్కనే ఉందండి. మీరు రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా వచ్చేయండి మహిపాల్ గారు. సరే సరే, అలాగే. సరే సరే, ఇక నేను వెళ్తాను.
రవి వెళ్లగానే కలెక్టర్ బయటికి వస్తాడు. మహిపాల్ అతనితో ఇలా అంటాడు.
కలెక్టర్ గారు, మనం రేపు సమయానికి ముందే అక్కడికి వెళ్ళి తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాల్సిందే.
మహిపాల్ కలెక్టర్ ఇంకా ఇద్దరు కానిస్టేబుల్స్తో సహా మరుసటి రోజు సమయానికంటే ముందే దొంగచాటుగా రవి రావడం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. వాళ్లు కలవాలనుకుని నిర్ణయించుకున్న సమయానికి కాసేపటి ముందే రవి బయటికి వెళ్తాడు.
ఓం ఫట్, ఇల్లు ప్రత్యక్షమవ్వాలి స్వాహ.
రవి మంత్రం చదవగానే ఆ ఖాళీ ప్రదేశంలో పెద్ద భవనం ప్రత్యక్షమవుతుంది. వాళ్లందరూ ఆ చమత్కారాన్ని చూస్తారు. వాళ్ళకి అర్థమవుతుంది, ఏవైతే దొంగతనాలు జరుగుతున్నాయో అవన్నీ రవినే చేశాడు అని.
నువ్వు దొంగతనం చేసిన నేరానికి నిన్ను అరెస్ట్ చేస్తున్నాము. అరే ఇదేంటి, మీరు అసలు ఏం చేస్తున్నారు? నువ్వు ఏవైతే దొంగతనాలు చేశావో వాటికి ఫలితమే ఇది రవి. లేదు లేదు, ఇదెలా సాధ్యమవుతుంది? ఇక నువ్వు చేతులు కాళ్ళు కొట్టుకోవడం వల్ల ఏమీ లాభం లేదు. తప్పు చేసిన చాలక ఇంకా నాటకం ఆడుతున్నావా? నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
అంతలో అక్కడికి బాబా ప్రత్యక్షమవుతారు.
బాబు రవి, నేను నీకు ముందుగానే షరతు పెట్టాను, నువ్వు ఈ వరాన్ని దుర్వినియోగం చేయకూడదు అని. ఇప్పుడు నీ నుండి ఈ వరాన్ని తిరిగి తీసుకుంటున్నాను. ఇక నువ్వు చేసిన కపట మోసాలకి ప్రాయశ్చిత్తాన్ని చేసుకో.
ఆ మాట చెప్పి బాబా అక్కడ్నుంచి మాయమైపోతారు. చైన్పూర్కి చెందిన చారిత్రాత్మకమైన ఎర్రకోట మళ్లీ తన అద్భుతమైన అందంతో ఊరి శోభను రెట్టింపు చేస్తుంది.
Koo Koo T V.